Nandyala RTC depot నుంచి పౌర్ణమి సందర్భంగా మే 22న అరుణాచలం యాత్రకు ప్రత్యేక ఆర్టీసీ బస్సును నడుపుతున్నట్లు డిపో మేనేజర్ గంగాధర్రావు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ బస్సు నంద్యాలలో ఉదయం 7:30 బయలుదేరి వెళ్లే దారిలో కాణిపాక దర్శనం ముగిసిన తర్వాత అరుణాచలానికి చేరుకుంటుందన్నారు. గిరి ప్రదక్షిణ దర్శనం అనంతరం మరుసటి రోజు సాయంత్రం బయలుదేరి వేలూరులోని స్వర్ణ దేవాలయం దర్శనం చేసుకుని తిరిగి నంద్యాలకు చేరుతుందన్నారు. రానుపోను ఛార్జీలు 1750 అవుతుందనే వివరాలకు 7382871642 నెంబర్ను సంప్రదించాలన్నారు.
ఎస్పెషల్లీ మనము అరుణాచలానికి రెగ్యులర్గా సర్వీసెస్ ప్రతి నెల పౌర్ణమి రోజు సర్వీస్ ఆపరేట్ చేస్తున్నాము. ఇది కాణిపాకము, వేలూరులో స్వర్ణ దేవాలయము, తర్వాత అరుణాచలం, ఈ మూడు పిల్గ్రిమ్ సెంటర్స్ని విజిట్ చేయించి 3 డేస్ టూర్ ఇది. దీనికి ఛార్జ్ కూడా 1750 రూపాయలు. సో విల్లింగ్ ఉన్న ప్యాసింజర్స్ ఎవరైనా కూడా మన డిపో మేనేజర్ నంబర్కి కాల్ చేసి వాళ్ళ యొక్క టికెట్ని బుక్ చేసుకోవచ్చు. మెంబర్స్ ఎక్కువగా ఉంటే 2-3 బస్సులు కూడా అరేంజ్ చేస్తాము. గ్రూప్గా ఉన్నట్టయితే మీరు కాల్ చేసినట్టయితే మెంబర్స్ని బట్టి అడిషనల్ ఒకటే కాదు 2-3 బస్సులు కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.